మనం రోజూ తీసుకునే నిర్ణయాలు మనవే అనుకుంటాం. ఏం చదవాలి, ఎలాంటి జాబ్ చేయాలి, ఎవరిని నమ్మాలి. కానీ ఒక నిజముంది. మనకు తెలియకుండా కొన్ని శక్తులు మన జీవితాన్ని నిశ్శబ్దంగా నియంత్రిస్తున్నాయి. ఈ వీడియో మోటివేషన్ కాదు, ఇది ఒక రియాలిటీ చెక్. ఈ వీడియోలో మన జీవితాన్ని ప్రభావితం చేసే 5 కనిపించని శక్తుల గురించి మాట్లాడతాను. వీటిని మీరు చూడలేరు, కానీ ప్రతిరోజు వీటి ప్రభావంలోనే మన నిర్ణయాలు తీసుకుంటాం. వింటూ ఉండండి. ఎక్కడో ఒక చోట ఇది నా జీవితంలో కూడా ఉంది అనిపిస్తుంది. మన జీవితంలో మొదటి కనిపించని శక్తి కుటుంబ అంచనాలు. అమ్మ నాన్న చెడు కోరరు, కానీ వాళ్ల భయాలు మన కలలుగా మారిపోతాయి. ఇది సేఫ్ కాదు, ఇందులో భవిష్యత్తు లేదు, ఇది మన ఫ్యామిలీలో ఎవ్వరూ చేయలేదు. ఈ మాటలు మన నిర్ణయాలను నిశ్శబ్దంగా మార్చేస్తాయి. రెండో శక్తి సమాజం పోలికలు. వాడు ఏమయ్యాడు, వాళ్ల కొడుకు ఎక్కడ సెటిల్ అయ్యాడు. మన జీవితాన్ని మనతో కాదు, ఇతరులతో పోల్చి నిర్ణయాలు తీసుకుంటాం. ఇది మన టైం లైన్ కాదు, ఇది వాళ్ల టైం లైన్. ఇక్కడి వరకు విన్నారంటే మీ జీవితం మీద మీరు నిజంగా ఆలోచిస్తున్నారు. మూడో శక్తి విఫలమవుతామనే భయం. మనకి తెలియకుండానే ఈ భయం మనని ఆపేస్తుంది. ఫెయిల్ అయితే, వాళ్ళు నవ్వితే, మళ్లీ మొదటికి వస్తే. ఈ భయం మన కలల్ని చంపదు, మన చర్యల్ని ఆపేస్తుంది. నాలుగో శక్తి డబ్బు ఒత్తిడి. డబ్బు చెడు కాదు, కాని డబ్బు భయం మన విలువలను మార్చేస్తుంది. మనకి నచ్చినది కాదు, అవసరమైనదే ఎంచుకుంటాం. ఇది తప్పు కాదు, కాని నిజాన్ని గుర్తించాలి. ఐదో శక్తి మన అలవాట్లు. అలవాట్లు కనిపించవు, కానీ భవిష్యత్తును డిజైన్ చేస్తాయి. ప్రతిరోజు ఏం చేస్తున్నామో అదే మన భవిష్యత్తు. పెద్ద మార్పు కాదు, చిన్న అలవాటు చాలు. ఇప్పుడు చెప్పండి, ఈ 5 శక్తుల్లో మీ జీవితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తోంది ఏది? కామెంట్లో ఒక్క మాట రాయండి, నేను చదువుతాను. ఇలాంటి విషయాలు నెమ్మదిగా, లోతుగా తెలుగులో మాట్లాడుకుందాం అనుకుంటే మన ఫ్యాక్ట్ ఛానల్కి Subscribe చేయండి. తర్వాత వీడియోలో మన అలవాట్లు ఎలా మన భవిష్యత్తును మెల్లగా మార్చేస్తాయో మాట్లాడుకుందాం.